మనకి 20/4/2023 నుంచి వార్షిక పరీక్షలు జరగబోతున్నాయి. ఈ వార్షిక పరీక్షల్లో ఖచ్చితంగా గతంలో మనం 8వ తరగతిలో చెప్పుకున్నాం, 9లో కూడా చెప్పుకున్నాం, 10వ తరగతిలో కూడా మీకు ఉపయోగపడుతుంది. అదే వ్యాకరణాంశాలలో ముఖ్యమైనది చందస్సు. గతంలో చెప్పుకున్నాం కదా మనం చందస్సు. చందస్సు అనగా పద్యం, గేయం లక్షణాలు తెలిపేది. ప్రతి పద్యానికి ఒక పేరుంటుంది, మీకు తెలుసు కదా. పద్యం ముందు ఊ ఉంటే ఏమిటి? ఉత్పలమాల. చా ఉంటే శా ఉంటే మా ఉంటే తే, గీ ఉంటే సి ఉంటే ఆ ఉంటే చెప్పుకుని చాలా బాగా గుర్తున్నాయి మీకు. అయినప్పటికి కూడా కావ్య జాగ్రత్తగా విను. చందస్సు అనగానే పద్యము, గేయము లక్షణాలు తెలిపేదాన్ని చందస్సు అంటాం. మరి పద్యాన్ని మనం చంపకమాల, ఉత్పలమాల, చంపకమాల, సార్దూలం, మత్తేభం అని ఎలా గుర్తిస్తామనేది గణ విభజన చేస్తేనే మనకు తెలుస్తుంది. గణ విభజన చేయడానికి రెండు గుర్తులు ఉపయోగిస్తాం. పాదాన్ని, ఇచ్చిన పద్య పాదాన్ని మనం గణ విభజన చేయాలి. గణాలు గుర్తించాలి ముందు, తర్వాత విభజన. గణాలు గుర్తించడానికి మొట్టమొదటిసారిగా గురువు, దీనికి గుర్తు యు అనుకోండి. రెండు లఘువు, దీనికి గుర్తు ఐ అనుకోండి. అంటే ఇచ్చిన పద్యపాదములో ఏ అక్షరానికి గురువు పెట్టాలి, ఏ అక్షరానికి లఘువు పెట్టాలి, ఇది చాలా చాలా ముఖ్యమైనది. ఏ అక్షరానికి గురువు పెట్టాలి, ఏ అక్షరానికి లఘువు పెట్టాలి అంటే దీర్ఘాక్షరాలన్నీ కూడా గురువులే. దీర్ఘాక్షరాలంటే దీర్ఘాలంటే ఆ, క, మా, చి, చ, చు, కో, ఇలా దీర్ఘాలు వస్తాయి కదా. దీర్ఘాలు వచ్చినవన్నీ గురువులు పెట్టేయండి. సున్నా అక్షరాలు, పూర్ణాక్షరాలు అంటాం మనం. సున్నా, చం, కం, లం, కుం, వుం, రుం, సున్నా అక్షరాలు. ఇది చం ఒకటే అక్షరం. చాలా మంది ఏమనుకుంటారంటే రెండు అక్షరాలేమో, ఇది ఒక అక్షరం, ఇది అక్షరం అనుకుంటారు. చం అనేది ఒకటే అక్షరం. ఇందాక దీర్ఘ అక్షరాలు అంటే ఏమి మనం కా, సి, కీ దీర్ఘాలు ఉన్నాయి కదా, కో, ఇలా ఒక కారణంతోనే కాదు ఏదైనా. అలాగే చం, లుం, భూం, సుం, టుం, అలా సున్నాక్షరం. అదేవిధంగా పొల్లాక్షరాలు, పొల్లాక్షరాలు కన్, కల్,
జల్,
కట్. ఒకటే అక్షరం అన్నీ, రెండు అక్షరాలు కాదు.
కల్,
అర్థమవుతుందా మీకు? వీటిని పొల్లాక్షరాలు. ఒకటి దీర్ఘాక్షరాలు, రెండు సున్నా అక్షరాలు పూర్ణాక్షరాలు, మూడు పొల్లాక్షరాలు, నాలుగు ఐ ఔలతో కూడుకున్న అక్షరాలు.
రెండు పుల్లక్షరాలు,
ఐ అంటే కై, కౌ, ఔ, సౌ, వౌ, లౌ, మౌ. ఔ ఉంది ప్రతి దాంట్లో, ఇంకేదో ఇందులో ఉందనుకోకరు నువ్వు. అలా కై, my, లై, సై, బై ఈ అక్షరాలు కనబడగానే గురువే. తరువాత ద్విక్తాక్షరం, సంయుక్తాక్షరం. ద్విక్తాక్షరం అంటే ఏమిటి? ఏంటి ద్విక్తాక్షరం అంటే? అయ్యో మర్చిపోయారు
ఒకే అక్షరం.
అమ్మాయిలు, ఎలా మర్చిపోతారు కదా మీరు. ఒక అక్షరానికి అదే ఒత్తు వస్తే ఆ అక్షరాన్ని, ఆ హల్లుకి అదే హల్లు ఒత్తు వస్తే అది ద్విక్తాక్షరం.
అదే
ఉదాహరణకి అక్క అనుకుందాం. ఇది ద్విక్తాక్షరమా? ఇది దీర్ఘం లేదు, లఘు అవ్వాలి అంతే కదా. దీర్ఘం ఉంటే గురువు అవుతుంది. కానీ ఈ ద్విక్తాక్షరం వల్ల ఇది గురువు అయిపోతుంది, ఇది లఘువే. దీర్ఘం లేదు కదా దీనికి, దీర్ఘం ఉంటే గురువు అవుతుంది. కాబట్టి అదేవిధంగా సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరం ఉదాహరణకి కన్య రాశాను, ఇక్కడ రాద్దాం, కూర్చున్నాం అక్కడ కన్య. ఇది చూడండి, సంయుక్తాక్షరం అంటే అర్థం ఏమిటి?
ఒక హల్లుకి
ఒక హల్లుకి వేరొక హల్లు ఒత్తు పరమైతేనే. ఇక్కడ చూడండి, ఇది నా, ఇది యావత్తు. కాబట్టి ఈ నాకి యావత్తు వచ్చింది కాబట్టి ఇది గురువు అవుతుందిరా, ఇది లఘువు అవుతుంది. చూసారా, ఇది గురువు అవుతుంది, ఇది లఘు అవుతుంది. దీనికి దీర్ఘం లేనప్పుడు కూడా. కాబట్టి దీర్ఘాక్షరాలు, పొల్లక్షరాలు, సున్నా అక్షరాలు, ఐ ఔలతో కూడిన అక్షరాలు, ద్విక్తాక్షరాలు, సంయుక్తాక్షరాలు, ముందున్న అక్షరాలు, ఇవన్నీ గురువులే, మిగతావన్నీ లఘువులే.
ఇంకేమన్నా దీర్ఘం లేని అక్షరమే లఘువులు అయిపోతాయి. వట్టసుడు అక్షరాలు ఉంటాయమ్మా, క్రూ. ఇది మీరేమనుకుంటారంటే సంయుక్త అక్షరం అనుకుంటారు, కాదు, ఇది మామూలు అక్షరమే, అరూకార అక్షరం అంటాం. ఇది లఘు అవుతుంది, దీనికి దీర్ఘం ఉంటే గురువు అవుతుంది. చూసారా? ఇంతేనమ్మా గురులఘువులు గుర్తించడం. ఇప్పుడు ఒక ఉదాహరణ చేద్దాం. ఉదాహరణ చేస్తే మీకు సులువుగానే అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఒక పాదం రాద్దాం. శివరాజంతట అక్షర దోషాలు ఉండకూడదు. అక్షర దోషాలు ఉంటే పద్యమే మారిపోతుంది. మేల్ ముసుగు, మేల్ ముసుగు తెరలో స్నిగ్ధాంబుజ ఛాయ. నాకు స్థలం లేదు కాబట్టి కింద రాసుకుంటున్నాను, మీరు అలా రాయకూడదు. స్నిగ్ధాంబుజ ఛాయ. ఇలా ఉంది. ఇదంతా ఒకటే వాక్యం. శివరాజంతట మేల్ముసుగు ధరలో స్నిగ్ధాంబుజ ఛాయ. ఈ స్త్రీ అనేది ఇక్కడ ఉంటుంది, అర్థమవుతుంది కదా మీకు? ఇప్పుడు గురులఘువులు గుర్తించాలి. ఒకసారి చెప్పండి అమ్మా. జం సున్నాక్షరం గురువు కదా, ఇది ఎందుకు గురువైంది? ఒకటి దీర్ఘం ఉంది, రెండు ఇక్కడ సంయుక్తాక్షరం. దీర్ఘం లేకపోయినా గురువే. లఘు చెప్పండమ్మా, గురువు. ఇక్కడ దీర్ఘం లేకపోయినా దాని తర్వాత అక్షరం సంయుక్తాక్షరం ఉంది, కానీ దీర్ఘం ఉంది.
ఇది లఘువా? సంయుక్తాక్షరం ముందు అక్షరం కదా, ఇది సంయుక్తాక్షరమే కదమ్మా. ఇది
గురువు
కూడా గురువే. సున్నా అక్షరం ఉంది, దీర్ఘం ఉంది.
లఘు గురువు
ఇది కూడా దిక్తాక్షరం ముందున్న అక్షరం,
గురువు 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 గురువు.
చాలా దీర్ఘం ఉంది కదా, లఘువు. ఇలా విభజన చేసుకో. ఎక్కడైనా మనకి సంయుక్తాక్షరము ద్విక్తాక్షరం ముందున్న అక్షరం గురువు అని చెప్పుకున్నాం కదా, అది ఎక్కడంటే ఆ పదములోనే వర్తిస్తుంది. శివరాజ అంటే ఒక పదం, మేలుముసుగు ఒక పదం. ఇక్కడ ఉదాహరణకి ఇక్కడ సంయుక్తాక్షరం కానీ ద్విక్తాక్షరం కానీ వచ్చిందనుకో, ఇక్కడికి రాదు, ఎందుకంటే పద విభజన జరిగింది. అలా మనకు కొన్ని ఉదాహరణ చూడొచ్చు మనం. ఈ టా దగ్గర ఇక్కడ సంయుక్తాక్షరం ఉందనుకో ఉదాహరణకి, మనం ఏం చేస్తాం, దాని ముందు అక్షరం గురువు పెడతాం. కానీ పెట్టకూడదు. ఎందుకు పెట్టకూడదు? పద విభజన ఈ పదములో జరిగితేనే. ఇక్కడ చూడండి, మేలు ముసుగు ఈ పదమే కాబట్టి దీని లక్షణంగా వచ్చింది. అర్థమవుతుంది మీకు? స్నిగ్ధాంబుద ఈ పదములోనే స్నిగ్ధాంబుద ఛాయ, ఇలాగా పద విభజన జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. స్నిగ్ధాంబుద ఛాయ అనేది ఒకటే పదం, విభజన చేయలేదు. మీరు పుస్తకంలో చూడండి. ఒకవేళ విభజన స్నిగ్ధాంబుద ఛాయ అని విడదీస్తారనుకో, అప్పుడు ఈ లక్షణం ఇక్కడ గురువు అవుతుంది, లఘువు అవుతుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం, చాలా ముఖ్యమైన విషయంగా భావించుకోవాలి. నేను ఎక్కువ విద్యార్థులు ఎక్కడ తప్పు చేస్తున్నారు అంటే తిక్తాక్షరం సంయుక్తాక్షరం ముందున్న అక్షరం గురువు అవుతుంది కదా అనుకుంటారు. రూల్ ప్రకారం అవుతుంది, కానీ ఆ పదములో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది పద విభజన జరిగితే. ఇక్కడ ఉదాహరణకి సిద్ధాంబుద ఛాయ వేరువేరుగా ఉందనుకుందాం, అప్పుడు ఇదేమవుతుంది?
లఘువు.
ఇది గురువు అవుతుంది, లఘువే. ఇది ఒకటే పదం కాబట్టి దీని లక్షణం దీని మీద వచ్చింది. అర్థమవుతుంది కదా? ఇప్పుడు విభజన చేస్తాం. విభజన చేసేటప్పుడు వృత్త పద్యాల్లో మాత్రం విభజన మూడు అక్షరాలకి. ఇక్కడ ఎక్కడో తప్పు రాశాను, తప్పు రాశాను ఇక్కడ. మే సున్నా పెట్టలేదు, గుర్తు పెట్టాలి. సున్నా అక్షరం ఏమవుతుంది ఇప్పుడు? అవుతుందా లేదా?
Yes, sir.
చూసారా? గుర్తుపట్టాలి వెంటనే మాస్టర్ మీరు తప్పు రాశారని తెలియపరచాలి. ఎప్పుడైతే మనం సున్నా పెట్టాలి లఘువు అయిపోయి తేడా వస్తుందా లేదా? అది విద్యార్థి యొక్క వివేచన కరెక్ట్గా మీరు చేయగలుగుతారు లేదని సున్నా పెట్టలేదు నేను, కానీ మీరు గుర్తించలేకపోయారు. ఇప్పుడు చూసాను, చూసావా? ఈ విధంగా సున్నా అక్షరం గురువు అవుతుంది కదా. ఇప్పుడు చూడండి, ఇలా వచ్చిన తర్వాత దీనికి ఒక్కొక్క గణానికి ఒక్కొక్క పేరు పెట్టాలి. లఘువు లఘువు గురువు, అంచె గురువు సగణం, ఆది గురువు భగణం, అంచె లఘువు రగణం, మూడు లఘువులు నగణం, మూడు గురువులు మగణం, ఆది లఘువు యగణం, లఘువు గురువు వగణం. సవరణమయవ వచ్చిందా లేదా? సవరణమయం అంటే ఏ పద్యం? మత్తేభం. సవరణమయంలో ఉన్న గణాలు సవరణమయ, మత్తేభంలో ఉన్న గణాలు సవరణమయవ. ఇందాక మనం సున్నా పెట్టలేదు అనుకో బాగా అయిపోద్ది. అప్పుడేమవుతుంది? సబబబ సబబబ అయిపోద్ది, తప్పవుతుంది కదా. సబరా రావాలి. అక్షర దోషం అక్కడ కనబడింది అన్నమాట. అయితే ఈ అక్షరాలు మనం ఎలా గుర్తిస్తాం? మీకు గతంలో చెప్పాను, యమాతరాజ బానిసావతం వేసుకొని, లేకపోతే ఆది మధ్య అంచె గురువులు భజసలుండు, ఆది మధ్య అంచె లఘువులు ఎరతలుండు, మూడు గురువులు మగణం, మూడు లఘువుల నగనం అనే పద్యం వచ్చినా చాలు. లేకపోతే చక్రం, ఇలా చక్రం వేసుకొని యమాతరాజ బానిస రాసుకొని వరుసగా చూసుకొని ఒకటే. అదిగా అందరికీ అన్నింటికంటే సులువేంటంటే మనకు బాగా అర్థమైంది యమాతరాజ బానిస. యా మా తా రా జా బా నా సా వగ. లఘు గుర్తున్నాయి, లఘువు ఎలా గుర్తుంచుకోవాలి? లఘువు లఘు గుర్తు వరుస ఎక్కడ ఉంది? లఘువు లఘువు గురువు సా వరుసగా చూసుకోవాలి, ఎక్కడా ఉండదు. లఘువు లఘువు గురువు అనేది ఎక్కడా ఉండదు, అక్కడే కనబడుతుంది. చూసుకోండి ఒకసారి, అవునా కదా? గురువు లఘువు లఘువు ఎక్కడ ఉంది? గురువు లఘువు లఘువు చూడండి ఒకసారి. గురువు లఘువు లఘువు, గురువు లఘువు గురువు ఎక్కడుంది? రా వచ్చిందా లేదా? మూడు గురువులు ఎక్కడుంది? మూడు లఘువులు ఎక్కడుంది? మొదలక్షరం చూసుకోవాలి. మూడు గురువులు ఎక్కడుంది?
లఘువు గురువు ఎక్కడ ఉంది అనుకోవచ్చు, లఘువు గురువు ఉంది కదా అనుకోవచ్చు, కానీ తర్వాత గురువు ఉంది కదా, లఘువు గురువు మాత్రం ఉండాలి. ఎక్కడమ్మా జా ఎక్కడ ఉంది? లఘువు గురువు అంటే మళ్ళీ తర్వాత లఘువు ఉంది కదా, చివరిలో కూడా ఏమేమి లఘువు గురువు వా. అర్థమైంది మీకు? ఇలా మనం గణ విభజన చేసుకొని గణాలు గుర్తించుకొని ఆ గణాలకు పేర్లు పెట్టుకొని ఏ గణాలు వస్తున్నాయి, వర్ణ బబర వస్తే ఉత్పలమాల, నది వస్తే చంపకమాల, సవర్ణమాయలు వస్తే మత్తేవం, మాస జస తతగా వస్తే శార్దూలం. ఇప్పుడు అర్థమైంది కదా మీకు? తప్పనిసరిగా పరీక్షల్లో ప్రతి ఒక్కరు కూడా గణ విభజన విషయంలో ఏ విధంగా కన్ఫ్యూజ్ కాకండి, ఇబ్బంది పడకండి, చక్కగా రాయండి. అదేవిధంగా మనం రేపు అలంకారాలు కూడా చూద్దాం. ఆ విధంగా వ్యాకరణాంశంలో మాత్రం ప్రతి విద్యార్థి కూడా తెలుగులో ముందంజలో ఉండాలి.